రాష్ట్ర ప్రభుత్వం ఆస్తి పన్ను 2025 ఏప్రిల్ నుండి ఏదైతే పెంపుదల చేయాలనుకుంటుందో ఆ పెంపుదలని విరమించుకోవాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. మున్సిపాలిటీల్లో గత ప్రభుత్వం చట్ట సవరణ చేసి 2020లో గతంలో అద్దె విలువ ఆధారంగా ఆస్తి పన్నుని వసూలు చేసేవారు. అయితే గత ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ ఒత్తిడికి లొంగి ఆస్తి విలువ ఆధారంగా పన్నులు వసూలు చేసే సిస్టాన్ని ప్రారంభించింది. గత 2-3 ఏళ్ల నుంచి కూడా ఈ రకంగా ప్రతి సంవత్సరం కూడా ఆస్తి విలువ ఆధారంగా పన్నుని వేస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి ఇప్పుడు 2025 ఏప్రిల్ నుండి వసూలు చేసే ఏదైతే ఆస్తి పన్ను ఉందో ఆస్తి పన్నుని పెంపుదల లేకుండా కొనసాగించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. దాంతోపాటుగా ప్రభుత్వం మొన్న జీవో నెంబర్ 46 విడుదల చేసింది. మున్సిపాలిటీల్లో ఏదైతే ఆస్తి పన్ను ఉందో ఈ ఆస్తి పన్ను 50% తగ్గింపు చేస్తున్నట్టుగా ప్రకటన చేసింది. వాస్తవంగా దానికి సమయం 5 రోజులే ఉంది. అంటే 31 తారీఖు లోపల దాన్ని చెల్లించుకోవాలి. అంటే ప్రకటన వచ్చిన తర్వాత 5 రోజులు మాత్రమే దానికి సమయం ఉంది. కాబట్టి ఎవరైతే వినియోగదారులు, లబ్ధిదారులు ఉన్నారో వారికి తగినంత సమయం ఇవ్వాలని చెప్పేసి కూడా ప్రభుత్వాన్ని కోరుతున్నాం. మే నెలాఖరు వరకు ఈ గడువుని ఇవ్వాలి. అలాగే 100% అదే ఇప్పుడు అంటే వడ్డీ లేకుండా రాయితీ ఇచ్చే విధంగానే ఈ ఆస్తి పన్నుని వసూలు చేయాలని చెప్పేసి కోరుతున్నాం. అలాగే వడ్డీని కూడా 24% వడ్డీని వసూలు చేయడం అంటే ఇదేమాత్రం కూడా సమంజసం కాదు. ఎక్కడ ఏ బ్యాంకు కూడా లబ్ధిదారులకు కానీ వినియోగదారులకు కానీ ఇంత ఇంత వడ్డీలు ఎక్కడ కూడా ఇవ్వట్లేదు. కానీ ప్రభుత్వం ఈ ఆస్తి పన్ను పేరుతోటి ఇంత వడ్డీ వసూలు చేయడం కూడా అది సరైనది కాదు. కాబట్టి ఆ వడ్డీ ఏదైతే 24% వసూలు చేస్తున్నారో దాన్ని పూర్తి స్థాయిలో మినహాయింపు ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ముఖ్యంగా ఆ ఆస్తి విలువ ఆధారంగా ఆస్తి పన్నుని వసూలు చేయడం కాకుండా గతంలో పాత పద్ధతి ఎలా అయితే ఉందో అద్దె విలువ ఆధారంగానే అద్దె ఆధారంగా ఆస్తి పన్ను వసూలు చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఇప్పటికే వివిధ రకాల భారాలతోటి ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. అది విద్యుత్ భారం కావచ్చు, అలాగే పెట్రోల్ డీజిల్ భారం కావచ్చు, నిత్యావసర సరుకుల భారం కావచ్చు, విద్యా వైద్యం భారం కావచ్చు, ఈ రకంగా అనేక భారాలతోటి ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. మరలా ఈ ఆస్తి పన్ను ఈ రకంగా పెంచుకుంటా పోతే అది సరైనది కాదు. గతంలో కేంద్ర ప్రభుత్వం రాష్ట్రం మీద ఒత్తిడి చేసి మీరు అప్పులు చేసుకోవడం కోసం అవకాశం ఇవ్వాలంటే, అంటే 0.25 అప్పు చేసుకోవడం కోసం, అంటే మొత్తం మన రాష్ట్ర స్థూల ఉత్పత్తిలో 0.25 వాళ్ళు అప్పు చేసుకోవాలంటే మేము పెట్టిన షరతులకి మీరు అంగీకరిస్తేనే అప్పుకు అనుమతిస్తామని కేంద్రం ఒక మెలిక పెట్టింది. దాంట్లో మెలిక ఏంటంటే మున్సిపల్ చట్ట సవరణని ఈ మార్పు చేయాలని, దాంట్లో భాగంగా ఈ మార్పు చేశారు. అంటే వాళ్ళ కేంద్రం ఒత్తిడి వల్ల రాష్ట్రం చేసినటువంటి పద్ధతి అది. కాబట్టి ఈ ప్రభుత్వం దాన్ని మార్పు చేయాలని చెప్పేసి ఈ కూటమి ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం.